ఫ్రెండ్స్, అద్భుతంగా మనము సరైన పిల్లల పెంపకం గురించి పత్రిజీ అందించిన జ్ఞానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. సో పిల్లల పెంపకంలో ఇలా పెంచితే అద్భుతంగా వాళ్ళు ఎదుగుతారు అన్నది లేదు, ఎన్నో మౌలికమైన సూత్రాలు ఉన్నాయి. అందులో కొన్నింటిని మనకి పత్రిజీ పితామహ మనకు అందించారు. వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో గతంలో మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సో పేరెంటింగ్లో మనం అద్భుతంగా తల్లిదండ్రులు ఎప్పుడైతే వారు ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉండి తనను తాను అర్థం చేసుకుంటారో, తన గురించి తనను తెలుసుకుంటారో, ఆనందం అంటే ఎలా ఉంటుందన్నది వాళ్ళు తెలుసుకుంటారో, దాన్నే మనము పిల్లలకి ఇవ్వగలుగుతాం. నాకు ఆనందం అంటే తెలియనప్పుడు నేను ఖచ్చితంగా ఇతరులకు పంచలేను. నా సంచిలో రత్నాలు ఉంటే దాన్నే పంచుకుంటాను, నా సంచిలో రాళ్ళు ఉంటే దాన్నే ఇతరులతో పంచుకోగలుగుతాం. సో మన దగ్గర ఉన్నదాన్నే మనం ఇవ్వగలం. కాబట్టి సరైన జ్ఞానాన్ని పొందడం ముందు మన బాధ్యత. సో తల్లిదండ్రులుగా ఒక బిడ్డకి మనం జన్మనిస్తున్నాము అంటేనే ముందు మనం ఎంతో బాధ్యతతో కూడిన ఒక బిడ్డను ఈ భూమి మీద సురక్షితంగా సంరక్షించి ఒక అద్భుతమైన వ్యక్తిగా తీర్చిదిద్దే బాధ్యత మన మీద ఉంది అనేది మనం గుర్తించాలి. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణతో నేను ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఈ జ్ఞానాన్ని. మనము ఒక ఫ్లైట్ జర్నీ అంటే ఒక డొమెస్టిక్ ఫ్లైట్ మనం తీసుకున్న ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి కేవలం 1 గంట, 2 గంటలు, 3 గంటలు ప్రయాణమైనా కూడా అక్కడ ఎయిర్ హోస్టెస్ వచ్చి మనకి కొన్ని సురక్షితంగా ఎలా ఉండడానికి, ఎనీ కైండ్ ఆఫ్ ఎమర్జెన్సీలో ఎలా బిహేవ్ చేయాలని మనకు నేర్పిస్తూ మీ ప్రయాణం సుఖవంతమవుగాక అని మనకి ఆ కొంత సమయం కోసం మనకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి కొన్ని జాగ్రత్తలు ఇస్తారు. మరి ఒక బిడ్డ ఈ భూమి మీద, ఈ భూమి అనే పాఠశాలలో అంతులేని ఉత్సాహంతో, అంతులేని అవకాశాలతో వాళ్ళు ఈ భూమి మీదకి వస్తారు, అద్భుతంగా వాళ్ళు ఎదగడానికి. మనం ఎప్పుడైతే ఇవన్నీ తెలుసుకుంటామో ఆ ఉత్సాహం మీద మనం నీళ్లు చల్లకున్నా వాళ్ళకి ఒక సపోర్ట్ పిల్లర్గా మనం ఉన్నప్పుడు వారిని అద్భుతంగా మనము వాళ్ళ ఈ భూమి మీద ప్రయాణము అద్భుతంగా జరిగేటట్టు మనం సహాయం చేస్తాం. సో ఒక ఎయిర్ హోస్టెస్, ఒక క్యాబిన్ క్రూ ఎలా అయితే ఒక అద్భుతమైన పాత్ర పోషిస్తారో, ఈ భూమి అనే ప్రయాణంలో, ఈ భూమి పాఠశాల ప్రయాణంలో తల్లిదండ్రులుగా మన బాధ్యత కూడా ఆ చక్కటి అద్భుతమైన సంరక్షణ, సురక్షితమైన భావాన్ని అందజేయడం, అంతులేని అవకాశాలను వాళ్ళకి కలిగించడము, అద్భుతంగా వాళ్ళు అన్నీ నేర్చుకునేటట్టు చేయడము మన బాధ్యత. దీంట్లో భాగంగానే మనం ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. సో ఈరోజు పత్రిజీ అందించిన ఆ విజ్ఞానంలో అద్భుతమైన ఒక మౌలిక సూత్రం, పిల్లలకు నిర్దేశిత సమయాల్లో మౌనాన్ని అలవాటు చేయడం. సో ఇది మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలామందికి పిల్లలకు మౌనమా, వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు కూడా అలా ఏదో గలగల పారే నదిలాగా వాళ్ళన్నీ పంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు మౌనమా అనుకుంటాం. డియర్ ఫ్రెండ్స్, మౌనం నుంచి ఎంతో మనం లోపల ప్రయాణం అనేది చేస్తాం.
ఎలా అయితే మనం ఈ బయట ప్రపంచంలో చూస్తూ, మాట్లాడుతూ, వింటూ నేర్చుకుంటామో, మౌనంలో సృష్టి రహస్యాల్ని మనం తెలుసుకుంటాం. మనతో మనం ఆ ఏకాంతంగా ఉంటూ ఆ మౌనాన్ని, అంతర్మౌనాన్ని, బాహ్య మౌనాన్ని ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో చక్కగా నిజంగా ఆత్మ పరిశీలన అనేది ఇక్కడ మొదలవుతుంది. రమణ మహర్షి గారిని మనం తీసుకుందాం. చిన్నప్పటి నుంచి ఆయన ఆ ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని 7 సంవత్సరాల వయసులోనే వారికి కలిగిన అనుభవాలతో వారు ఏకాంతంగా వెళ్ళిపోయి ఆ ధ్యాన సాధనలోకి వెళ్ళిపోయి ఎంతో ఆ మౌనంలో ఉంటూ ఆయన ఎన్నో నేర్చుకున్నారు. మౌనం ద్వారానే ఆయన ఎంతో జ్ఞానాన్ని ఇతరులకు ఇచ్చారు. నిన్ను నువ్వు తెలుసుకో అని ఎప్పుడు ఆయన ఒకటే, నిన్ను నువ్వు తెలుసుకో, నీవెవరో తెలుసుకో అనే సూత్రాన్ని మనకు అందజేసి ఈ ప్రపంచంలో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ఆ జ్ఞానాన్ని పంచారు. సో మన పిల్లలు కూడా మౌనంలో ఎంతో అద్భుతంగా వారిని వారు ఇంకా అద్భుతంగా అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. ఎన్నో విషయాల్ని ఆత్మ పరిశీలనతో, స్వయం శక్తితో వాళ్ళు తెలుసుకోగలుగుతారు. సో ఈ మౌనాన్ని అలవాటు చేసే బెస్ట్ పద్ధతి చాలామంది అడుగుతుంటారు, ఎలా పిల్లలు అలా ప్రశ్నలు వేస్తూనే ఉంటారు కదా, మాట్లాడుతూనే ఉంటారు కదా, వాళ్ళని ఎలా మౌనంగా ఉంచగలం? మనం ఎప్పుడైతే వారంలో ఒకరోజు కనీసం మౌనంగా ఉండడం, డేలో కొన్ని గంటలు మనం మౌనంగా చక్కగా ఉండడము, ప్రకృతితో గడపడము, చెట్లు పూల మొక్కలతో ఉండడం మనం చేస్తామో, ఏది మనం చేస్తూ ఉంటామో, ఏది మనము మన జీవితంలో అవలంబిస్తుంటామో మన పిల్లలు అద్భుతంగా మనల్ని గమనిస్తూ వారు కూడా దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఎప్పుడైతే ఇంట్లో తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు ఆ మౌనము, ఏకాంతాన్ని వాళ్ళు గమనిస్తూ ఉంటారో, పిల్లలు కూడా దాన్ని గమనించి చక్కగా ఈరోజు మనం ఆదివారం కదా, చక్కగా మనం మధ్యాహ్నం వరకు మౌనం ఉందామా, ఈ కొన్ని గంటల్లో నువ్వేం నేర్చుకున్నావు, నీకు ఎటువంటి భావాలు కలిగాయి, మనిద్దరం షేర్ చేసుకుందామా, నేను కూడా ఉంటాను అని మనము వాళ్ళకి చక్కగా కొన్ని గంటలతో మొదలుపెట్టి అది మనం కొన్ని రోజులు, లేదు అంటే వాళ్ళు ఏదైనా ఒక కొత్తది కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు, ఏదైనా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారు, అప్పుడు కూడా దాని ముందు మౌనంగా ఉందాము, సాధన చేద్దాము, మనతో మనం నేచర్లో గడుపుదాము, ఇలాంటివి ఎప్పుడైతే మనం ఇస్తామో వాళ్ళు చక్కటి ఒక దిశానిర్దేశం అనేది ఈ యూనివర్స్ నుంచే వాళ్ళకి లభిస్తుంది ఆ మౌనంలో. సో మనం చక్కగా ఎప్పుడైతే మనం దీన్ని ప్రాక్టీస్ చేస్తామో మన పిల్లలు కూడా ప్రాక్టీస్ చేస్తారు. సో అద్భుతంగా ఆ మౌనం తర్వాత వారు మాట్లాడినప్పుడు వాళ్ళ వాక్శుద్ధి ఎంతో పెరుగుతుంది. సరైన మాటలు మాత్రమే వాళ్ళు మాట్లాడతారు. మౌనంలోని ఎప్పుడైతే వాళ్ళు ఆనందాన్ని చవి చూసారో, అద్భుతంగా మౌనంలోనే ఎంతో కమ్యూనికేట్ చేయొచ్చు, ఎన్నో తెలుసుకోవచ్చు అని తెలుసుకున్నారో, ఎక్కువ మాట్లాడితేనే మనం ఇతరులకు మన భావాలు పంచుకోవచ్చు అని దీనిని తప్పి సరి అయిన మాటలు, సరి అయిన విషయాలను మాత్రమే వాళ్ళు పంచుకోవడం కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళ మాట మన మాట సరిగ్గా ఉంటుందో మన సృష్టి కూడా నోటిలోనే మాటే నుదుటి మీద రాత అని చెప్పారు పత్రిజీ. సో ఒక సరి అయిన మాట, ఒక సరి అయిన వాక్కు మన జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటుంది. సో పిల్లలకి మౌనం ఎప్పుడైతే మనం అలవాటు చేస్తామో వారి వాక్శుద్ధి కూడా తదనంతరం అద్భుతంగా వారికి ఎదుగుతూ ఉంటుంది.
సో పిల్లలకి నిర్దేశిత సమయాల్లో మనం మౌనాన్ని అలవాటు చేద్దాము. కొన్ని గంటలతో మొదలుపెట్టి రోజులుగా కూడా మనం చక్కగా అమ్మో వీళ్ళు మౌనంలో ఏకాంతంలో వెళ్తే ఏదైనా అయిపోతారేమో అని అపోహను పేరెంట్స్ వదిలి చక్కగా ప్రాక్టీస్ చేసి చూడండి. ఎంత అద్భుతంగా పిల్లలు ఎన్నో కొత్త విషయాలు సరికొత్తగా ఇంతకు ముందు చూసిన విధానాన్నే కొత్త విధానంలో చూడడం, ఇవన్నీ కూడా మనం చక్కగా అద్భుతంగా ఆ మార్పులను గమనించవచ్చు. సో పిల్లలకి నిర్దేశిత సమయాల్లో మౌనాన్ని అలవాటు చేద్దాం. ఈ విధంగా ఎన్నో ఎన్నో మౌలిక సూత్రాలు ఉన్నాయి. ఈరోజు మనము గత కొన్ని రోజులుగా కొన్ని విషయాలను తెలుసుకున్నాం. ఈ కొన్ని విషయాలతో పేరెంటింగ్ అనేది పూర్తి కాదు. ఇవి కొన్ని మనకు దిశానిర్దేశం ఇవ్వడానికి, సరైన మార్గాన్ని చూపించడానికి ఖచ్చితంగా మనకు ఉపయోగపడతాయి. సో ఎప్పుడైతే ఈ ప్రాపంచంగా ప్రకృతి పరంగా తయారైన తల్లిదండ్రులు అంటే శారీరకంగా ఒక 21 సంవత్సరాలు దాటింది కాబట్టి ఒక బిడ్డకి జన్మనివ్వడానికి అర్హుని కాబట్టి అని మనం ఒక బిడ్డను మన ద్వారా ఈ భూమి మీదకి తీసుకొచ్చి ప్రకృతి పరంగా తల్లిదండ్రులు అవుతామో, అది ఒక జస్ట్ కేవలం శారీరక పరంగా ప్రకృతి పరంగా తల్లిదండ్రులు అవడం. కానీ ప్రకృతి పరంగా తయారైన తల్లిదండ్రులు నిజమైన తల్లిదండ్రులుగా మారినప్పుడు మాత్రమే ఈ భువి దివిగా మారిపోతుంది. ప్రతి పిల్లాడు ఒక అద్భుతంగా ఈ ప్రపంచానికి మనం అందజేయగలుగుతాము, తయారవుతారు. ఎందుకని ప్రకృతి పరంగా వయసు వచ్చినప్పుడు, శారీరక ఎదుగుదల వచ్చినప్పుడు అందరూ తల్లిదండ్రులు అవ్వగలుగుతారు. కానీ నిజమైన తల్లిదండ్రులు ఎవరు అంటే ఎవరైతే తనను తాను తెలుసుకొని ఆత్మజ్ఞానంతో పిల్లల యొక్క వారి సోల్ కాంట్రాక్ట్స్ అంటే వారి ఆత్మ ఒప్పందాలని ఇవన్నీ మనం అర్థం చేసుకొని వారు చక్కగా ఎదగడానికి అవకాశాలు, ఎలా మాట్లాడుతున్నాం, ఎలాంటి ఆహారాన్ని తింటున్నాం, ఎలాంటి మన ప్రవర్తన చేస్తున్నాము, ఇవన్నీ కూడా అద్భుతంగా పిల్లలు గమనించి వారు కూడా అలానే తయారవుతారు. సో అందుకని ఈ మనం ప్రకృతి పరంగా కేవలం ఒక బిడ్డకి మన శరీరం ద్వారా జన్మనివ్వడమే కాకుండా ఆధ్యాత్మిక తల్లిదండ్రులుగా మారినప్పుడు మాత్రమే నిజమైన తల్లిదండ్రులు అనుకుంటాం. ఇంకా పత్రిజీ ఒకసారి అద్భుతంగా మాతృత్వం గురించి చెప్తూ ప్రతి యానిమల్ అంటే ప్రతి జీవి కూడా తన ద్వారా పుట్టిన బిడ్డకి అంతులేని ప్రేమ ఇస్తుంది, వాత్సల్యం చూపిస్తుంది. అది పెద్ద గొప్ప విషయం కాదు. నిజమైన మాతృత్వం అంటే ఏ బిడ్డనైనా తన బిడ్డగా చూడడము, సమానంగా ప్రేమ పంచడము, అప్పుడు మాత్రమే మనము మాతృత్వాన్ని పొందాము అనిపించుకుంటామని వారు తెలియజేశారు. ఎంత అద్భుతం కదా డియర్ ఫ్రెండ్స్. నిజమే కదా, ఒక ప్రతి జీవి కూడా, ఒక పశువు కూడా తన బిడ్డను తను ప్రేమతో నాకుతూ ఆ సంరక్షణ అందిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఇతరుల పిల్లల్ని అందరి పట్ల అంతే ప్రేమతో బాధ్యతతో మనం ఉంటామో అద్భుతమైన సంఘాన్ని మనం నిర్మించవచ్చు, అద్భుతమైన ప్రపంచాన్ని మనం సృష్టి చేయొచ్చు. అదే ఓషో చెప్పారు, ఏదైతే తల్లిదండ్రులు ఎలా అయితే ఉంటారో అంటే మనలో ప్రేమ కాంతి ఉందో అదే మనం పంచగలుగుతాము. మనము ఈర్ష్యా ద్వేషాలతో ఉంటే అదే మనం పిల్లలకి నేర్పిస్తాము. మనం కోపతాపాలతో ఉంటే అదే మనం పిల్లలకి ఇస్తాము. నిజంగా పిల్లలు మనం అద్భుతంగా ఈ భూమి మీద చూడాలంటే మొదట మనం ఒక అద్భుతంగా తయారవ్వాలి. మనం మన గురించి తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే నిజమైన తల్లిదండ్రులుగా మనం మారగలుగుతాం. సో ఈ అద్భుతంగా మనము ఇంకొకటి కూడా చూస్తాము. మనం అనుకుంటాము, ఎందుకని మేము అన్నీ బాగానే ఉన్నామే, అయినా మా పిల్లలు కొంత ఇలా ప్రవర్తిస్తున్నారు, సడన్గా సమాధానాలు చెప్తున్నారు, ఎదురు సమాధానాలు ఎదురు గట్టిగా టోన్తో మాట్లాడుతున్నారని. కానీ మనం మర్చిపోతాము, మన ఇంట్లోనే ఎవరో ఒక వ్యక్తి అలాంటి ఒక సంభాషణ చేస్తున్నారని. మనం మన పిల్లలతో, మన అత్తమామలతో, మన పేరెంట్స్తో, మన ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులతో, మన పని మనుషులతో, మనకు సహాయం చేయడానికి వచ్చిన సహాయకులతో ఎలా మనం మాట్లాడుతున్నాం అనేది ప్రతి ఒక్కటి కూడా పిల్లలు గమనిస్తూనే ఉంటారు. ఎలా మనం అనుకుంటాం, మనం బయటకు ఒకటి మాట్లాడతాం, కానీ మన టోన్, ఎటువంటి గొంతుక, ఎటువంటి ఇది మన ఉద్వేగాన్ని కలిగి ఉన్నాము అనేది కూడా మన పిల్లలు గమనిస్తారు. సో అందుకని మనం ఇతరుల గురించి మాట్లాడుతూనో, ఇతరులను తక్కువ చేస్తూనో, వారు లేనప్పుడు వారి గురించి మాట్లాడడమో చేస్తే మన పిల్లలు కూడా అదే చేస్తారు. ఓ ఇది ఓకే, నేను ఇతరుల గురించి ఇలా మాట్లాడొచ్చు, నేను ఎవరి గురించి అయినా నేను ఏదైనా కామెంట్ చేయొచ్చు అన్న తత్వాన్ని వాళ్ళు కూడా చేస్తారు. అప్పుడు మనం ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నాకు ఎదురు సమాధానాలు చెప్తున్నారు. మనమేమో మన కోపతాపాలను, ఆవేశాన్ని మనం కంట్రోల్ చేసుకోలేక మన అత్తమామలతోనో కుటుంబ సభ్యులతోనో గట్టి గట్టిగా మనం మాట్లాడుతూ ఉంటాము. అది ఓకే, ఇలాగే మాట్లాడాలేమో అని మన పిల్లలు నేర్చుకొని అదే రిపీట్ చేసినప్పుడు అప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. సో మొదట పిల్లల్ని కాదు మనం చెక్ చేయాల్సింది, వాళ్ళు ఎందుకు ఇలా తయారవుతున్నారు అంటే మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము అనేది మొదట మార్చుకోవాల్సింది మనల్ని. మనం కాకపోతే మన కుటుంబంలో ఇతరులు ఎవరైనా అలా ప్రవర్తిస్తున్నారేమో అని మనం ఎప్పుడైతే గమనించుకొని దాన్ని మార్పు మనం చేస్తామో ఆటోమేటిక్గా పిల్లల్లో కూడా ఆ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. సో మొదట మనల్ని మనము సరిగా తెలుసుకోవడము, మన చైతన్య శక్తిని మనం పెంచుకున్నప్పుడు మాత్రమే, అవగాహన శక్తిని, మన ఎరుకని పెంచుకున్నప్పుడు మన పిల్లల్ని ఒక అద్భుతమైన చైతన్యం, ఒక కొత్త చైతన్యం ఈ భూమి మీదకి మన ద్వారా వచ్చినప్పుడు ఆ చైతన్యాన్ని మనం అద్భుతంగా తీర్చిదిద్దగలుగుతాం. సో డియర్ ఫ్రెండ్స్, ఈ పేరెంటింగ్లో ఎన్నో ఎన్నో సూత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మనం పత్రిజీ అందించిన ఈ కొన్ని మౌలిక సూత్రాల ద్వారా మన ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక విధానంలో పిల్లల్ని పెంచడం మొదలు పెడదాము. చక్కగా ఈ సమాజానికి ఉన్నత విలువలు కలిగిన పరిపూర్ణమైన వ్యక్తుల్ని మనం అందిద్దాం. సో ఈ భువి దివిగా మారాలి అంటే అద్భుతంగా మనము నిజమైన తల్లిదండ్రులు అవడం ఒకటైతే, పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు అనేది మనల్ని గమనించాలి అంటే మొదట మనల్ని మనం గమనించడం అని తెలుసుకున్నాము. సో మనం మంచివారైతే మన పిల్లలు మంచివారు అవుతారు, మనం దుష్టులైతే వాళ్ళు అదే అవుతారు. మనం ప్రేమ సహనం కలిగి ఉండి ఇతరులతో మనం అద్భుతంగా ప్రవర్తిస్తూ ఆ ప్రేమ సహనాన్ని ఎప్పుడైతే మనం పంచుతూ ఉంటామో వారు గమనిస్తూ వారు కూడా అదే నేర్చుకుంటారు. చాలా వరకు పిల్లలు ఇమిటేషన్ ద్వారా అంటే గమనిక ద్వారా వారు అక్కడ మనకి ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఆ ఇమిటేషన్ ద్వారా నేర్చుకుంటారు కాబట్టి ఏది మనము ప్రజెంట్ చేస్తూ ఉన్నామో దాన్నే వాళ్ళు కూడా అనుకరిస్తూ ఉంటారు. సో ఈ అనుకరణకి సరైన ఉదాహరణ మనం ఇవ్వగలగాలి. మనం ఎప్పుడైతే అద్భుతంగా ఈ ఆధ్యాత్మికతను తెలుసుకొని సరైన ప్రయాణం మనం మొదలు పెడతామో మన పిల్లలు కూడా అద్భుతంగా అదే చేస్తారు. దీనికి మనకి ప్రవక్త పుస్తకంలో ఖలీల్ జిబ్రాన్ గారు పిల్లల గురించి చెప్పిన నాలెడ్జ్ అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. మీ పిల్లలు మీ పిల్లలు కాదు, మీ ద్వారా కేవలం ఈ భూమి మీదకి వచ్చారు అనేది అద్భుతంగా వారు వివరిస్తూ ఉంటారు. అంటే పిల్లలు మనము మన ద్వారా కేవలం తీసుకొస్తాం కానీ మన ఒక నకలు కాదు. ఎలాగైతే మనకు ఒక జన్మ ప్రణాళిక ఉందో వారికి ఒక జన్మ ప్రణాళిక ఉంది. మనం ఎలాగైతే కొన్ని సోల్ కాంట్రాక్ట్స్ తీసుకొని వచ్చామో ఆత్మ ఒప్పందాలు, అలాగే వారు కూడా అద్భుతంగా ఆ ఒప్పందాలతో ఈ భూమి మీదకి వచ్చారు అనే ఈ నాలెడ్జ్, అలాగే వారికి ఈచ్ స్టేజ్లో అంటే ఒక సంవత్సరంలోపు పిల్లవాడి అవసరాలు ఏంటి, సంవత్సరం తర్వాత 2 సంవత్సరాల టాడ్లర్హుడ్లో బేబీహుడ్లో అవసరాలు ఏంటి, ఇలా మనం కొన్ని ఏదైతే మనం ఉంటాయో మైల్ స్టోన్స్ అంటాం మనం సైకాలజీలో. అంటే ఆ వయసుకి వాళ్ళు ప్రవర్తించాల్సిన వాళ్ళు నేర్చుకోవాల్సిన ఏంటనే అవగాహన కూడా తల్లిదండ్రులకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అద్భుతంగా వారు పిల్లల్ని అర్థం చేసుకోగలుగుతారు. ఆ మైల్ స్టోన్స్ ఏంటనేది మనకు తెలియకపోయినప్పుడు మనం ఓవర్ అంబిషియస్గా మన పిల్లలు ఇప్పుడే అన్నీ చేసేయాలి అని ఒక తొందరపాటుతో మనం వాళ్ళని అన్నిటికి చిన్నప్పుడే వాళ్ళకి అన్ని ప్రెషర్ చేయడం ఇవన్నీ చేస్తాం. అలా కాకుండా మనకు ఆ మౌలికమైన ఆ మైల్ స్టోన్స్ ఇవన్నీ ఎప్పుడైతే మనకు తెలుస్తాయో అద్భుతంగా మనం ఎటువంటి కంగారు తొట్టుపాటు అనేది లేకుండా పిల్లల్ని సహజంగా వారి అంటే ఒక పువ్వు సహజంగా ఎలా అయితే వికసించినప్పుడు మాత్రమే పరిమళాలు అందజేయగలుగుతుందో పిల్లలు కూడా వాళ్ళ సహజత్వాన్ని కోల్పోకుండా వాళ్ళ ఉత్సాహాన్ని వాళ్ళ ఆనందాన్ని ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అంతులేని అవకాశాలు సంపద ఇక్కడ కలిగి ఉంది, సమృద్ధి ఉందని ఒక భావనతో వాళ్ళు వచ్చారో దానికి మనం మరింత నీరు పోసి ఎరువు ఇచ్చి ఒక మొక్కని మనం మంచిగా ఎదుగుదల చేసినట్టు చేసి చక్కని ఫలాలు పొందుతాము. పిల్లలు కూడా అంతే. సో ఆ అంతులేని అవకాశాలను కల్పించే బాధ్యతగా తల్లిదండ్రులుగా మనం తీసుకోవడము, అద్భుతమైన వాళ్ళకి ఆ సహాయ సహకారాలు అందించడము, వారికి సమానమైన వాళ్ళకి ప్రాతిపత్యం కలిగించడము, పెద్దవాళ్ళలాగా వాళ్ళని ట్రీట్ చేయడము, గౌరవించడము, ఇవన్నీ మనం ఎప్పుడైతే చేస్తామో అద్భుతమైన మనము పిల్లల పెంపకాన్ని మనం ఆనందిస్తూ వాళ్ళని తీర్చిదిద్దుతూ ఈ ప్రపంచానికి ఒక ఉన్నతమైన వ్యక్తులను, మహాత్ములను మన కుటుంబం ద్వారా మనం అందించవచ్చు. సో మనము నిజమైన తల్లిదండ్రులుగా మారుదాం. బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ అందించిన ఈ అద్భుతమైన మౌలిక సూత్రాలను మన జీవితంలో అవలంబిస్తూ ఇతరులకు తెలియజేద్దాం. ఎంతోమంది మన మిత్రులు ఉంటారు, సరైన ఈ జ్ఞానం తెలియక వారి పిల్లల్ని ఎంతో ఇబ్బంది పడుతూ వారు ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు. వారికి అద్భుతమైన ఈ జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే వారికి పరిచయం చేస్తామో అద్భుతమైన పేరెంటింగ్, పిల్లల పెంపకం అనేది జరుగుతుంది. ఇద్దరూ కూడా ఎంతో ఆనందంగా హాయిగా ఎదుగుతూ ఉంటారు. పిల్లల ద్వారా మనం ఎంతైనా నేర్చుకోవచ్చు డియర్ ఫ్రెండ్స్. నా వరకు నేను నా పాప పుట్టినప్పుడు ప్రస్తుత క్షణంలో జీవించడం అనే ఒక అద్భుతమైన గుణాన్ని నేను అలవర్చుకున్నాను. చక్కగా ఆ పాపని చూస్తూ ఉన్నప్పుడు చక్కగా ఆకలేస్తే తను తెలియజేయడము, పాలిస్తే హాయిగా నిద్రపోవడము, నవ్వాలనుకున్నప్పుడు హాయిగా ఉండడం, చక్కగా కేరింతలు కొట్టడం. ఎప్పుడైతే నేను నిశితంగా దీన్ని గమనిస్తూ ఉన్నానో, ఒక పసిపిల్లవాని వల్లే మనం ఎందుకు జీవించలేము, ఆనందంగా ఆ క్షణంలో మాత్రమే వారు జీవిస్తూ ఉంటారు. మనం గమనిస్తాం, పిల్లలు కొంచెం ఎదుగుతూ ఉన్నప్పుడు ఏదైనా వాళ్ళ కొట్లాట్లైనా వాళ్ళు ఏదైనా క్షణంలో మరు క్షణంలో మళ్ళీ వాళ్ళు అంతే ప్రేమతో ఆనందంతో వచ్చి మనల్ని చుట్టుకుంటూ ఉంటారు. అన్నీ మర్చిపోయి స్నేహితులతో కూడా హాయిగా ఉంటారు. సో ఒక పిల్లవాడు జీసస్ చెప్పినట్టుగా దేవుడి సామ్రాజ్యంలో ప్రవేశించాలంటే ఒక పిల్లవాని వల్ల తయారైనప్పుడు మాత్రం, అంటే నిజమైన ఆ చక్కటి ఒక ఇన్నోసెన్స్, ఒక చక్కటి ఒక నిజమైన సహజత్వం కలిగి ఉండడం ఒక పిల్లల గుణం ఏదైతే ఉందో అలా మనం కూడా హాయిగా మనం జీవించి చక్కగా ఆ పిల్లల సహజత్వాన్ని, స్వేచ్ఛను, పూర్తి స్వాతంత్ర్యాన్ని మనం గౌరవిద్దాము. అద్భుతంగా వాళ్ళు తీర్చిదిద్ది ఈ భూమిని దివిగా మారుద్దాము. అద్భుతమైన పిల్లల్ని ప్రపంచానికి పరిచయం చేద్దాం. Thank you.